హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈ శుభవార్త అయితే రైతు బంధు డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే చాలా మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయో తెలిసిపోయింది. అలాగే మీకు ఇంకా రైతు బంధు డబ్బులు ఎందుకు ఆలస్యం అవుతున్నాయో కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒకసారి లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు పడలేదు కదా. సో మనకైతే 2 ఎకరాల వాళ్ళ వరకు అయితే పడ్డాయి. అలాగే 2 నుంచి 3 ఎకరాల వాళ్ళకి ఇంకొంతమందికి అయితే పడ్డాయి, ఇంకొంతమందికి అయితే పడలేదు. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ రోజు నుంచి రైతు బంధు పంపిణీ అయితే ఇవ్వడం జరిగింది. మనకి రైతులకు తీపి కబురు నెలాఖరులో అంటే మనకి రేపు ఎల్లుండిలో అంటే మనకి 2 రోజులలో రైతు బంధు అనేది 5 ఎకరాల లోపు రైతులకైతే వాళ్ళకైతే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ కాబోతున్నాయి. మనకి రేపు ఉదయం 10 గంటల నుంచి మనకి రేపు సాయంత్రం వరకు అయితే మ్యాక్సిమం 3 ఎకరాల లోపు రైతులకైతే పూర్తిగా అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఎల్లుండి ఇంకొక 3 రోజులలో మనకి 5 ఎకరాల లోపు రైతులు ఉన్నారు కదా, సో వీళ్ళకి కూడా డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి ముందుగా రైతు బంధు వేయాలని ముందుగా రైతు బంధు వేసి మనకి నెలాఖరులోపు 2 నుంచి 3 5 ఎకరాల లోపు ఉన్నారు కదా, మనకి ఎకరం లోపు అయితే సంక్రాంతి ముందే పడిపోయింది. మిగిలిన రైతులకు కూడా చాలామందికి అయితే పడ్డాయి. కానీ 3, 4, 5 ఎకరాల రైతులు ఉన్నారు కదా, ముందుగా వీళ్ళకి వీళ్ళ ఖాతాలలో డబ్బులు జమ చేసిన తర్వాత మిగిలిన ఏ చెల్లింపులు ఉన్నా అంటే రుణమాఫీ లాంటివి ఏమైనా ఉన్నా కానీ రైతు బంధు తర్వాతనే అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, రాష్ట్రంలో మొత్తం 65 లక్షల మంది రైతులు ఉంటే 27 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు వచ్చింది అన్నారు కదా. మనకి ఇంకొక 2 రోజులలో అంటే రేపు ఎల్లుండిలో అయితే మనకైతే రైతు బంధు డబ్బులు అయితే మీ ఖాతాలలో ఖచ్చితంగా జమ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా 3 ఎకరాల లోపు ఉండి రైతు బంధు డబ్బులు మీ ఖాతాలలో జమ కాకపోతే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో మాకు రైతు బంధు డబ్బులు రాలేదని అయితే కామెంట్ అయితే చేయండి. మీ జిల్లా పేరు, అలాగే మీకు ఎంత భూమి ఉందనేది, అలాగే మీ బ్యాంక్ ఖాతాని కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు రైతు బంధు డబ్బులు పడి కూడా మెసేజ్లు అయితే వస్తలేవు చాలామందికి. ఖచ్చితంగా మీకు రైతు బంధు డబ్బులు పడే ఉండొచ్చు కూడా 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే. ఇంకా 4, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే మనకి ఈ 2 రోజులలో మనకి నెలాఖరులో పూర్తి చేస్తామన్నారు కాబట్టి 5 ఎకరాల వాళ్ళకి ఇంకొక 2 రోజులలో ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో ఇంకా అర్హులైతే ఇంకా 20 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు డబ్బులు పడిన వాళ్ళు. వీళ్ళకి కూడా ప్రభుత్వం అయితే మనకి ఇంకొక 2 రోజులలో వీళ్ళందరికీ అయితే వేసి మనకి 5 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ మంది రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళకైతే ప్రభుత్వం ఫిబ్రవరి మొదటి వారంలో వేయాలని అయితే ఆలోచన అయితే చేస్తుంది. సో మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.